నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చాలామంది వర్కింగ్ ఉమెన్స్లో ముఖ్యంగా ఈ సమస్య చూస్తుంటాం. వాళ్ళకి ఏంటంటే ఇంట్లో వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలని అనిపించినా కూడా టైం ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు మార్నింగ్ టు ఈవినింగ్ ఆఫీస్లోనే టైం సరిపోతుంది.
అవును.
ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కనీసం వాళ్ళతో ఒక్కొక్కసారి మాట్లాడే ఓపిక కూడా ఉండదు, తీరికున్నా ఓపిక ఉండదు.
అవును. అవును.
సో ఇంకా ఇలా ఉన్న టైట్ షెడ్యూల్లో ఇంకా వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళని తెలుసుకునేంత ఉండట్లేదు ఇప్పుడు. సో మరి దీన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలంటారు?
హ్మ్. మామూలుగానే మనకి వర్క్ ఎక్కువైపోయింది చెప్పాలంటే ఈ రోజుల్లో. ఒకప్పటికి ఇప్పటికి అన్ని రకాలుగాను, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా. ఇంకా మహిళల దగ్గరికి వచ్చేసరికి ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు చాలా మంచి మంచి పొజిషన్స్‌లో ఉంటున్నారు. చాలా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు.
Equal to men.
ఆ! చాలా స్ట్రెస్‌ఫుల్ జాబ్స్‌లో కూడా ఉంటున్నారు. అది ఏ జాబ్ అయినా దానికి ఉండే స్ట్రెస్ వాళ్ళకి ఉంటుంది. సో, వాళ్ళు పాపం ఏంటంటే కష్టపడతారు. మంచి సాధించాలి, మంచి స్థాయిలో ఉండాలి అన్న భావన ఉంటుంది. కానీ ఎక్కడో మనసులో ఇంటికి ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నామేమో, పిల్లలకి ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నామేమో అన్న ఒక గిల్టీ కాన్షియస్‌నెస్ కూడా ఉంటూ ఉంటది. సో, ఇక్కడ ఏంటంటే అది మనము కెరియర్ ఓరియెంటెడ్‌గా ఉండాలి అనుకున్నప్పుడు కొంత వదులుకోవాల్సి వస్తూ ఉంటది. బట్ అది పూర్తిగా దూరం అయిపోవక్కర్లా. కొంచెం ఒక స్ట్రాటజిక్‌గా కనుక మనం ఆలోచిస్తే డెఫినెట్‌గా ఏమన్నా ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవచ్చు. మన టైం ఎక్కడ తగ్గించుకోవచ్చు, ఎక్కడ క్వాలిటీ టైమ్‌ని ఇంటికి ఇవ్వచ్చు అన్నది. సో, ఒకటేంటంటే మెయిన్ థింగ్ డెలిగేషన్ అన్నది ఉండాలి. పూర్తిగా నెత్తి మీద వేసేసుకోకుండా ఆఫీస్‌లో అయినా, ఇంట్లో అయినా వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారు, మిగతా వాళ్ళకి ఎంతవరకు ఇవ్వగలుగుతారు, ఎవరెవరికి ఏ పనో ఒక రెస్పాన్సిబిలిటీ ఇస్తే కనుక వీళ్ళకి అంత స్ట్రెస్ అవ్వదు. సో, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు, మిగతా వాళ్ళకి టైం ఇవ్వగలుగుతారు. మనం ఉద్యోగాల్లో కూడా చూస్తాం, బాగా చేసే వాళ్ళ మీద ఎక్కువ పని పడిపోతూ ఉంటుంది. సో, అదేంటంటే కొంచెం మొహమాటస్తులో కాస్త అసర్టివ్నెస్ లేకపోవడం అయితే వాళ్ళు ఏమి కిమ్మనకుండా మొత్తం పని వాళ్ళే చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా కొంచెం అసర్టివ్గా ఎలా ఉండాలి, పని చేయాలి కానీ అపాత్రదానం అంటాం కదా, అట్లాగా అవతల వాళ్ళ పని కూడా అవసరం లేకపోయినా మనమే నెత్తినేసుకుని చేయడం కాకుండా ఒక బౌండరీ పెట్టుకొని మనం కనుక ముందుకెళ్ళగలిగితే ఆఫీస్లో పని తగ్గించుకోవచ్చు. ఇంటి దగ్గర కూడా పిల్లలకి కూడా చాలామంది ఏంటంటే పిల్లలకి పనులు చెప్పట్లేదు ఈ మధ్య. అట్లా కాకుండా వయసుకు తగ్గట్టుగా చిన్న చిన్న పనులు ఏమైనా చెప్తే ఈవిడ చేస్తూ ఉంటారు మహిళగా, వాళ్ళతో కూడా చేయిస్తూ ఉంటే అందరూ కలిసి చేసుకోవడం వలన తనకి ఎక్కువ బర్డెన్ అనిపించదు,
బర్డెన్ అనిపించదు, ర్యాపో కూడా పెరుగుతుంది అందరూ కలిసి చేసుకుంటే.
ర్యాపో కూడా పెరుగుతుంది. అవును. అండ్ వాళ్ళకు కూడా కష్టం ఏంటో తెలుస్తుంది. అండ్ ఇప్పుడు చూస్తుంటే మనం పిల్లలు కూడా ఇప్పుడు చదువు కోసమో ఉద్యోగాల కోసమో బయటికి వెళ్ళి ఇండిపెండెంట్గా ఉంటున్నారు కాబట్టి చిన్నప్పటి నుంచి ఇవి అలవాటైనప్పుడు వాళ్ళకి కూడా అవి సునాయాసంగా నేర్చుకుంటారు. ఎప్పుడన్నా ఒక్కరే ఉండి చదువుకోవడానికి కానీ ఎప్పుడన్నా బయటికి వెళ్ళాల్సి వస్తే చాలా ఇండిపెండెంట్గా ఉండగలుగుతారు. నాకు ఈ పని చేత కాదే అన్న ఇది ఉండదు. సో మహిళలు కనుక ఆ రకంగా ఆలోచిస్తే నేను కొంచెం బర్డెన్ తగ్గించుకోవాలి, పిల్లలకి పని నేర్పించాలి అన్న దృక్కోణంలో కనుక ఆలోచించగలిగితే I think మీరు అన్నట్టుగా బాండింగ్ పెరుగుతుంది, పని తగ్గుతుంది.
Right madam, thank you so much.
Thank you.
చాలా వాల్యుబుల్వి చాలా సింపుల్గా చెప్పేశారు.
<laughs> Thank you.
Thank you so much.
Thank you.